Hi friends, నేను మీ దినేష్, దినేష్ కార్స్కి స్వాగతం సుస్వాగతం. దయచేసి కొత్తగా చూసే వాళ్ళకి చిన్న విన్నపం అండి, ఎవరైతే ఈరోజు చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. అలా చేయడం ద్వారా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. డీటెయిల్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ఫైవ్ మోడల్ చూడండి, చాలా బిల్ట్ క్వాలిటీ చాలా గట్టిగా ఉంది. డ్రైవింగ్ నేర్చుకున్న వాళ్ళకి సువర్ణ అవకాశం. మంచి ప్రైజ్లో ఉందండి. ఇంత చీప్ ప్రైజ్లో మీకు బహుశా ఎక్కడ దొరకదనుకుంటా. ఇంటికాడ తిరిగే వాళ్ళకి ఇది ఒక సువర్ణ అవకాశం అండి. పేపర్ వ్యాలిడిటీ అయితే అయిపోయింది. మంచి మంచి బండ్ల కోసం మన ఛానల్ని అప్డేట్లో ఉండండి. కేవలం ఇంత తక్కువ ప్రైజ్లో మీకు చిన్నపాటి సెకండ్ హ్యాండ్ బైక్ కూడా రాదు. కేవలం ప్రైజ్ వచ్చేసి నలభై వేలు, అర్జెంట్ సేలు. మీకు కావాలనుకుంటే మన ఛానల్ నుంచి ఐదు వేలు తగ్గించి ముప్పై ఐదు వేలు ఫిక్స్డ్ రేటు, ఇంతకంటే తగ్గదండి ఓనరు. చూసుకోండి, బండి టైర్లు వచ్చేసి ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. లోన సీట్లు వచ్చేసి సూపర్ ఉన్నాయండి. చూసుకోండి, వెహికల్ అసలు ఎక్కడ కూడా చిన్న స్క్రాచెస్ కూడా లేవు. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది బండి. Maruti Zen old is gold అండి. చాలా గట్టిగా ఉంది బిల్ట్ క్వాలిటీ. ఎవరికైనా కావాలంటే డిస్ప్లేపై నా నెంబర్ పెడతాను, నా నెంబర్కి కాల్ చేయండి. ప్రతిరోజు మంచి మంచి వెహికల్స్ అప్డేట్లో ఉండండి. సారీ అండి, జెన్ కాదు ఇది, ఎయిట్ హండ్రెడ్ మర్చిపోయా, ఎయిట్ హండ్రెడ్ అండి. మారుతి ఎయిట్ హండ్రెడ్ సూపర్ ఉంది, చాలా గట్టిగా ఉందండి బండి. చూడండి, బండి నచ్చితే లొకేషన్ హైదరాబాద్లో ఉంది. కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి కాల్ చేయండి. Thank you friends.